హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఒక్కొక్కసారి మనకి కూరలు వండుకునే టైం లేనప్పుడు ఎలా ఈజీగా కుక్కర్లో అప్పటికప్పుడు veg biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. బిర్యానీ అంటే ఎక్కువ మసాలా కూడా ఉండదు, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకోండి. దాంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్క వేసుకోవాలి. అలాగే ఒక 3 ఇలాచి యాలక్కాయలు, 3 లవంగాలు వేసుకోవాలి. అలాగే ఒక 5-6 మిరియాలు వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోండి. జీడిపప్పు ఎంత వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి ఇలా పొడవుగా వేసుకోవాలి, పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే 3-4 పచ్చిమిర్చి, ఒక క్యాప్సికమ్ కూడా కట్ చేసి వేయాలి. ఇవన్నీ కొంచెం పచ్చివాసన, ఇవి కూడా కొంచెం వేగితేనే బాగుంటాయి, పచ్చివాసన పోయేలాగా. ఉడకడం కంటే వేగితే బాగుంటాయి. ఇలా కొంచెం వేయించేసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే 1-2 బిర్యానీ ఆకులు కూడా వేసుకోండి. ఇందులో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బంగాళదుంపని కట్ చేసి వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు పచ్చి బఠానీలు వేసుకోవాలి. మనకి ఇష్టమైన కూరలన్నీ వేసుకోవచ్చండి. మనం కట్ చేసి వేసుకుని ఓపుకుంటే అన్నీ వేసుకోవచ్చు. ఎన్ని కూరలు అయితే అన్ని ఫ్లేవర్లు చాలా బాగా కనపడతాయి ఇందులో. ఇలా ఒకసారి అంతా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టమాటాలు కూడా వేసుకోవాలి. అన్నీ పొడవుగా కట్ చేసుకోవాలి, బిర్యానీలోకి అలాగే బాగుంటాయి కదా. కాసేపు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు వేయించేసుకుందాము. నేనైతే ఇందులోకి మామూలు రైసే వేస్తున్నాను. ఇలా ఒక కప్పు మెజర్మెంట్ తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం ముందుగా కడిగేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి ఉంచాను. ఇప్పుడైతే ఆ బియ్యం వేసేస్తున్నాను. బాస్మతి రైస్ కాదండి, మామూలుగా మనం ఇంట్లో వండుకునే రైసే వేస్తున్నాను. ఇలా ఒకసారి ఫ్రై చేసుకోవాలి బియ్యాన్ని. ఇందులో ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ వరకు కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి, సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుందాము. కలర్ బాగుంటుంది. ఒక చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి అంతా మళ్ళీ కలిపేసుకోవాలి. ఆల్మోస్ట్ కొంచెం బియ్యం కూడా వేగినట్టుగా అయిపోయాయి.
ఇప్పుడు ఇందులోకి ఒక కప్పుకి 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇంకా మసాలా కూడా అది ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు, ఇలాగే టేస్ట్ బాగుంటుంది. కారం మీకు తగ్గట్టు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. అలాగే పైన కొంచెం కరివేపాకు, కొత్తిమీర తురుము కూడా వేసుకోవాలి. ఇదంతా వేసేసి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. అంతేనండి, బిర్యానీ రెడీ అయిపోయింది. కొంచెం ప్రెషర్ పోయిన తర్వాత మనం మూత తీసి చూసుకుంటే ఇలా వేడివేడిగా టేస్టీ tasty biryani అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.